భగవంతుడు ఎప్పుడు కూడా అంటే దుష్టులు శిష్టులు అనేటువంటిది, అంటే వీళ్ళందరూ కూడా మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అనేటువంటిది మన మనస్సులో ఉన్నటువంటి అభిప్రాయములు అనేటువంటి వాటి వల్ల మనకు కలుగుతూ ఉంటుంది. కానీ భగవంతుడి దృష్టిలో వీళ్ళు పనికిరాని వాడు, వీడు పనికొచ్చేటువంటి వాడు, ఇలాంటివి భగవంతుడి దృష్టిలో ఉండవు. అందుకని ఏమవుతుందంటే భగవంతుడు దుష్టుల సాంగత్యంచే అంటుపడడు. భగవంతుడు అంటుపడితే ఇంకేముంది? భగవంతుడు అగ్నిస్వరూపుడు. అందువలన ఏమవుతుందంటే ఏమైనా మాలిన్యం ఉంటే అవి బుగ్గైపోతాయి తప్ప భగవంతుడు అంటుపెడతాడు అనేటువంటిది, భగవంతుడు పాపం అంటుపడి ఆయన మళ్ళీ ఆయన అవనిస్తే ఇది పోగొట్టుకోవడానికి మళ్ళీ ఇది చేసి ఇలా అలా ఉండదు. అందువలన భగవంతుడు దుష్టుల సాంగత్యంతో అంటుపడడు. భగవంతుని సాంగత్యము చేతనే వారందరూ కూడా, ఎవరినైతే మనం దుష్టులు అంటున్నామో వారందరూ కూడా భాగవత జనులు అగుచున్నారు. అట్నుంచి ఇటు భగవంతుడి సాంగత్యంతో వీళ్ళు కూడా భాగవత జనులు అవుతారు. కానీ వీళ్ళ వల్ల ఆయన ఎప్పుడు కూడా అంటుపడ్డు.